V one న్యూస్కి స్వాగతం. నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులతో మాట్లాడుతూ నందకుమార్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకులు అంబేద్కర్ సాయి చంద్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు సుంకేటి పోషెట్టి, రాష్ట్ర ఉపాధ్యక్షులు జిల్లా నాయకులు కత్తి బాబు, బి గణపతి, గజేందర్, దత్తు, గణేష్ సామాజిక ఉద్యమ నమస్కారాలతో. విషయం ఒకటి, supreme court chief justice B R Gavai గారి మీద దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలి. దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి కూడా శిక్షలు పడేలా స్వతంత్ర దర్యాప్తు చేయాలి. అందుకోసం సుప్రీంకోర్టులో ప్రజాస్వామికవాదులుగా గుర్తించబడ్డ సీనియర్ జడ్జీలతో విచారణ చేయించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకునేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు చేపట్టాలి. పై విషయమై తమతో మనవి చేయునది ఏమనగా, అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు బెంచ్ మీద లాయర్ల వాదనలు వింటున్న సమయంలో రాకేష్ కిషోర్ అనే వ్యక్తి షూస్ విసిరి దాడికి పాల్పడ్డాడు. చీఫ్ జస్టిస్ గారి మీద జరిగిన దాడి అనాగరికమైంది. ఈ దాడి ప్రజాస్వామిక స్ఫూర్తి, రాజ్యాంగం మీద జరిగిన దాడిగానే ఉన్నది. ఈ దాడి సమస్త భారతీయులను దిగ్భ్రాంతికి గురిచేసింది. దళిత పీడిత వర్గాల ప్రజలను తీవ్ర మనోవేదనకు గురిచేసింది. అందువలన దేశ ప్రజలందరూ ఈ దాడిని ఖండించారు. దళితుడైన బిఆర్ గవాయ్ గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కావడం కొన్ని ఆధిపత్య శక్తులు జీర్ణించుకోలేకపోతున్నాయి. అందుకే అహంకారపూరితంగా ఈ దాడికి తెగబడ్డారు. కావున ఈ దాడికి పాల్పడ్డ వ్యక్తి మీద తక్షణమే కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలి. అలాగే దాడికి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి శిక్షలు పడేలా ఈ ఘటన మీద సమగ్రమైన దర్యాప్తు జరిపించాలి. అందుకోసం సుప్రీంకోర్టులో అనుభవం కలిగిన ప్రజాస్వామిక దృక్పథం కలిగిన రిటైర్డ్ జడ్జీలను దర్యాప్తు కోసం నియమించాలి. అలాగే ఇలాంటి ఘటనలు ఉన్నత న్యాయ వ్యవస్థల్లో పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. ఈ డిమాండ్లను తక్షణమే పరిగణలోనికి తీసుకొని తగిన చర్యలు తీసుకోవాలని తమరి ద్వారా కేంద్ర రాష్ట్ర
వెంటనే అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి ఆయన జైలు పంపాలని ఎమ్మార్పీఎస్ తరపు నుంచి డిమాండ్ చేస్తుంది.
భైంసా పట్టణ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ తహసీల్దార్ ముట్టడిని చేయడం ప్రధాన కారణం ఏంటంటే, వారం రోజుల క్రితము మన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి బీఆర్కే గవాయ్ గారిపై ఒక ఆధిపత్య వర్గానికి చెందిన లాయర్ గారు బూటు విసరడం అంటే ఆయనకి ఏదైనా న్యాయం కావాలనుకుంటే కొంచెం మన జడ్జిలను ఇచ్చిన తీర్పులను కట్టుబడి ఉండాలి. ఒకవేళ మీకు వ్యతిరేకం వస్తే దానిపై ఇంకా ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి మీకు అవకాశం ఉన్నాయి. కానీ అలాంటిది ఏం చేయకుండా బూటు విసరడము, ఆ నిండు కోర్టులోని బూటు విసరడం అంటే ఎంత అవమానం అంటే, ఆ సీజే గారు ఒక ఎస్సీ సామాజిక వర్గం చెందడం వల్లనే ఈ విధంగా నువ్వు చేసినట్టు యావత్ టోటల్ దేశానికి కనిపిస్తుంది. ఇంతవరకు కూడా ఇంకా ఆధిపత్య అగ్రకులాల వారు పెత్తందారి ఇంకా కొనసాగిస్తున్నట్టే మరి ఎస్సీ బీసీల పరిస్థితి ఏమిటని మేము ప్రశ్నిస్తున్నాము. దీనికి యావత్ భారతదేశం ముక్తకంఠంతో ఖండించాల్సిన బాధ్యత ఉందని చెప్తున్నాము. ఒకవేళ ఈ ఈ ఆర్కే శర్మ రాకేష్ శర్మ గారు ఏదైతే చేశారో వారిపై పూర్తి న్యాయ విచారణ జరిపి ఆయన ఎందుకు చేశారు, ఏం ఎవరు చేయించారో, ఆయన ఇంకా రాజకీయ కుట్రలు ఏమున్నాయని తెలుసుకొని పూర్తి న్యాయ విచారణ జరిపి వారికి కఠినమైన శిక్షలు ఇచ్చి ఇలాంటిది భవిష్యత్తులో జరగకుండా చూడాలని మేము బీసీ సంఘంగా బీసీ సంఘం సింగడి పోషెట్టిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఏదైతే బిఆర్ గవాయ్ గారి మీద దాడి జరిగిన దాని మీదనే గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఎంఆర్ఓ కార్య కార్యాలయానికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే గత పది పదిహేను రోజులుగా ఒక సుప్రీంకోర్టులో మా బిఆర్ గవాయ్ గారు మీద కిషోర్ కిషోర్ రాకేష్ కిషోర్ అనే వ్యక్తి బూట్లతో విసిర విసిరించడం జరిగింది. ఆయనకు వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చేసి ఆయనకు జైలుకు పంపాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి డిమాండ్ చేస్తారు.
ఎస్ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్ఎస్టీ బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. గౌరవ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బిఆర్
శిక్షించాలి, శిక్షించాలి,
సీజే గారికి అవమానించిన రాకేష్ కిషోర్ని శిక్షించాలి,
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
రాకేష్ కిషోర్ని శిక్షించాలి, రాకేష్ కిషోర్ని శిక్షించాలి,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
శిక్షించాలి,
Supreme court chief justice B R గవాయిని అవమానపరిచినటువంటి వాళ్ళని వెంటనే.
అవమానించాలి, శిక్షించాలి.
జై మాదిగా, జై మాదిగా. ఎమ్మార్పీఎస్.